ఇవాళ మరో రెండు వారాల్లో జరగబోతా ఉన్న ఎన్నికలు మీ కళ్ళ ఎదుటే కనిపిస్తా ఉంది ఈ కురుక్షేత్ర మహాసంగ్రామం మీ అందరితో కూడా ఈరోజు ఒక విన్నపం చేస్తా ఉన్నాను ఈ ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను ఎంపీలను ఎన్నుకునేందుకు జరుగుతా ఉన్న ఎన్నికలు మాత్రమే కావు ఈ ఎన్నికలు వచ్చే ఐదేళ్ళ మీ ఇంటింటి అభివృద్ధిని ప్రతి పేదవాడి భవిష్యత్తుని నిర్ణయించబోయే ఎన్నికలు ఈ ఎన్నికలు అని ప్రతి ఒక్కరూ కూడా గుర్తెరగమని చెప్పి మీ అందరితో కూడా ప్రార్థిస్తా ఉన్నాను ఈ ఎన్నికల్లో జగన్కు ఓటేస్తే మీరు పథకాలన్నీ కొనసాగింపు పొరపాటు జరిగితే చంద్రబాబుకు ఓటు వేస్తే మన పథకాలన్నీ ముగింపు మోసపోవటమే అన్నది ప్రతి ఒక్కరూ కూడా జ్ఞాపకంలో పెట్టుకోమని కోరుతా ఉన్నా ఇదే విషయం ఇదే మనకు చరిత్ర చెప్తా ఉన్న సత్యం ఇదే సాధ్యం కానీ హామీలతో మేనిఫెస్టో అంటూ చంద్రబాబు చెప్తా ఉన్నా మోసానికి అర్థం ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోమని కోరుతా ఉన్నా బాబును నమ్మటము అనంటే చంద్రబాబును నమ్మటము అనంటే పులి నోట్లో తలకాయ పెట్టడమే అన్న విషయం ప్రతి ఒక్కరూ జ్ఞాపకం పెట్టుకోమని కోరుతా ఉన్నాను బాబు మోసాల మీద తిరుగుబాటు చేసి వైఎస్ఆర్సీపీ జెండాను ఎగిరేసిన ఈ కోటలో మళ్ళీ మీ ముందుకు వచ్చిన ఈ మోసాల బాబును ఈ ఒరిజినల్ ఫోర్ ట్వంటీ గారిని కొన్ని ప్రశ్నలు అడుగుదామా అడుగుదామా కొన్ని ప్రశ్నలు చంద్రబాబును అడుగుదామా అక్క కొన్ని ప్రశ్నలు అడుగుదానా బాబు బాబు ఓ చంద్రబాబు నేను చేసినా నేను చేసినా మీ బిడ్డ చేసినా కొన్ని స్కీముల పేర్లు నేను చెబుతాను మరి నువ్వు చెప్పగలవా మరి నువ్వు చెప్పగలవా నువ్వు చేసిన మంచి ఏ పేదకైనా కూడా ఏ ఇంటికైనా కూడా ఉందా అని జరుగుతా ఉన్నాను ఈ సందర్భంగా పద్నాలుగేళ్ళు సీఎం అంటావు పద్నాలుగేళ్ళు సీఎం అంటావు మూడు సార్లు సీఎం చేశానంటావు మరి యాభై ఎనిమిది నెలల్లో మరి యాభై ఎనిమిది నెలల్లో మనం అమలు చేసిన స్కీములు కొన్నింటి పేర్లు నేను చెబుతాను రెడీనా రెడీనాకా ఇంటికి వచ్చే మూడు వేల పెన్షన్ కానుక గుర్తుకు వచ్చేది గుర్తుకు వచ్చేది మీ జగన్ పూర్తి ఫీజుని చెల్లిస్తూ ప్రతి పేద అక్క చెల్లెమ్మకు తోడుగా ఉంటూ ఓ విద్యా దీవనా ఓ వసతి దీవరా అంటే గుర్తుకు వచ్చేది గుర్తుకు వచ్చేది మీ జగన్ బడులకు పంపే తల్లులకు ప్రోత్సాహమిస్తూ ఆ తల్లులకు తోడుగా ఉంటూ ఒక అమ్మఒడి అంటే గుర్తుకు వచ్చేది గుర్తుకు వచ్చేది మీ జగన్ అక్క చెల్లెమ్మలకు తోడుగా ఉంటూ ఓ చేయూత అంటే ఓ కాపు నేస్తామంటే ఓ ఈబీసీ నేస్తామంటే ఓ ఆసరా అంటే ఓ సున్నా వడ్డీ అంటే అక్క చెల్లెమల పేరిట ముప్పై ఒక్క లక్షల ఇళ్ళ పట్టాలంటే అందులో కడతా ఉన్న ఇరవై రెండు లక్షల ఇల్లు అంటే మహిళా సాధికారత అంటే గుర్తుకొచ్చేది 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 మీ జగన్ రైతన్నల అండగా ఉంటూ రైతన్నను చెయ్యి పట్టుకుని నడిపిస్తూ పెట్టుబడికి రైతన్నకు తోడుగా ఉంటూ ఓ రైతు భరోసా అన్నా